నమస్తే శ్రీ మహా శ్రీ మహా అలా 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 మనం శ్రీ విశ్వా నుంచి పరాభవాలోకి అనగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరులోకి ప్రవేశించేశాము అయితే ఈ తెలుగు క్యాలెండర్ ప్రకారము చాంద్రమాన ప్రకారం మనకి అరవై సంవత్సరాలకి అంటే ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క కొత్త పేరు ఉంటుంటుంది అయితే మనకి ఈ అరవై సంవత్సరాలలో ఇప్పుడు రాబోయేది శ్రీ విశ్వా తర్వాత పరాభవ అనే కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము అయితే ఈ పరాభవ అనే సంవత్సరం మనకి ఎలాంటి సందేశాలను ఇస్తుంది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది ఈ పరాభవలో మనకి గ్రహాలు ఎలా చలనం చేస్తాయి అనే విషయాలను మనం తెలుసుకుందాము ఇన్నాళ్ళు యోగాల గురించి చెప్పుకున్నాం కదా ఇప్పుడు మరి కొత్త సంవత్సరంలోకి వచ్చేసాము ఈ కొత్త సంవత్సరంలో మనకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి గ్రహస్థితులు ఎలా మారతాయి ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు దేశ కాల మాన పరిస్థితుల ప్రకారము న్యాయ వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ ఇలా ఒక ప్రతి ఒక్క రంగంలో ప్రకృతి దగ్గర నుంచి తర్వాత నేచర్లోను ప్రకృతిలోను తర్వాత దేశ పరిస్థితుల్లోను న్యాయ వ్యవస్థలోను ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ ఈ యొక్క ఫలితాలు మనకి కనబడుతూ ఉంటాయి కానీ జనరల్ గా మనం ఏం చేస్తూ ఉంటామంటే మనుషులకు మాత్రమే కష్టాలేమో అని అనుకుంటాం కాదు దేశానికి కూడా కష్టాలు ఉంటాయి ప్రకృతికి కూడా కష్టాలు ఉంటాయి సో ఇలాంటి కష్టాలు ఉంటాయి సుఖాలు ఉంటాయి వాతావరణంలోనూ అన్ని రకాలుగా చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి అయితే ఈ మార్పులు మనకి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకుందాము అయితే ఈ తెలుగు పంచాంగం ప్రకారము మనం ఇప్పుడు శ్రీ పరాభవ అంటే ప్రతి దానికి ముందు స్త్రీ అనేది పెడతాము ఎందుకు స్త్రీ అనేది పెడతాము అంటే కనుక ఆ మంచి జరిగే సంవత్సరాలు కొన్ని ఉంటాయి చెడు చేసే క్రోధి నామ సంవత్సరం ఉన్నది క్రోధి అంటే క్రోధం అనమాట సో ఆ క్రోధాన్ని కంట్రోల్ చేయడం కోసము మన శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే పండితులు ఋషులు దానికి ఒక మంచి ఉండాలి అనే మనకి ఆ ఉద్దేశంతో స్త్రీ అనేది యాడ్ చేయమని చెప్పారు సో యాక్చువల్ నేమ్ పరాభవ అయినప్పటికీ మనము శ్రీ పరాభవ అని చెప్పుకుంటాం అనమాట అంటే పరాభవము అంటే అవమానాలు జరగడం అనమాట దాని అంతర్గత మీనింగ్ కానీ ఆ అవమానాల్లో కూడా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో స్త్రీ అనేది యాడ్ చేసుకుంటూ మనము స్త్రీ పరాభవాలోకి ఎంటర్ అవుతున్నాము అయితే ఈ కొత్త సంవత్సరంలో గ్రహస్థితులు వాటి యొక్క ప్రభావాలు ఎలా ఉండబోతాయి ఏ పరిహారాలు మనం పాటించాలి ఎటువంటి పూజలు పునస్కారాలు చేసుకోవాలి ఎటువంటి దానాలు చేసుకోవాలి ఈ అంశాలన్నీ మనము ఒక్కొక్కటిగా తెలుసుకుందాము అయితే ముందుగా ఆ రా మేషాది ద్వాదశ రాశుల వారికి చూసుకున్నట్టయితే కనుక ఓవరాల్ గా చెబితే మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క రాశికి వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అని తెలుసుకుంటే కనుక మీ మీ గ్రహస్థితులను బట్టి మీ మీ రాసులను బట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఎటువంటి దానాలు చేసుకోవాలి అనేది చాలా సులువుగా మీ అందరికీ తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మంచి జరగాలి అని కోరుకుంటూ కొత్త సంవత్సరపు శుభాకాంక్షలతో ముందుకు వెళుతున్నాను నమస్తే ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ఈ కొత్త సంవత్సరంలో ఇరవై ఆరులో వాళ్ళకి ఎలా ఉండబోతోంది వాళ్ళ గ్రహస్థితులు ఏంటి అనేది చూసినట్టయితే ముందుగా శని భగవానుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు రాహువు మూడవ స్థానంలోనూ కేతువు తొమ్మిదవ స్థానంలోను సంచారం చేస్తున్నారు ఈ మేషరాశి వారికి అయితే తరువాత గురువు కూడా ఐదవ స్థానంలోను సూర్యుడు ఒకటవ స్థానంలోను చంద్రుడు మీ కర్మ ఆధారితంగా లగ్నంలోను అనగా మీ కర్మ స్థానంలో సంచారం చేస్తున్నాడు మరి ఈ ఫలితాలు ఎలా ఉండబోతాయి అని చూసే ముందు మరి ఒకటి బుధుడు శుక్రుడు కుజుడు ఈ మూడు గ్రహాలు కూడా సమయానుసారంగా మీ స్థితిలో వాళ్ళు జరగ అంటే సంచారం జరగడం జరుగుతుంది అనమాట అయితే ఈ బుధుడు శుక్రుడు గుచుడు మనకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అంటే రాష్ట్ర పరంగాను తరువాత ఆర్థిక వ్యాపార ఉద్యోగ రంగాలలో ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తున్నారు అనేది చూద్దాం ఈ మేషరాశి వారికి అయితే ముందుగా మనకు ప్రథమంగా విద్యార్థులతో ప్రారంభించినట్టయితే కనుక ఈ సంవత్సరం మీరు కాన్సన్ట్రేషను డిసిప్లిన్గా ఉండాలి అంటే ఎక్కువగా ఏకాగ్రతతో ఉండాలి సిస్టమేటిక్గా ఉన్నట్టయితే ఇతర వ్యవహారాలు మానుకొని చదువు మీదే కేంద్రీకరించినట్టయితే కొత్త సంవత్సరం కదా మీ మీ గోల్స్ని మీరు రీచ్ అవ్వాలి మీ యొక్క చదువులో కానీ లేదా కెరియర్లో కానీ మీరు ఉన్నతంగా ఎదగాలి అని అనుకుంటే కనుక ఇలాంటివన్నీ వదిలేసి ఆ ఇతర వ్యాపకాలను తగ్గించుకొని మీ యొక్క గోల్స్ని రీచ్ అవ్వడంలో ప్రత్యేకమైన శ్రద్ధ ప్రణాళికలు ప్లాన్సు ఇవి అవసరము అయితే పోటీ పరీక్షలు హైర్ ఎడ్యుకేషను ఇలాంటి వాటి కోసం ప్రయత్నం చేసేవాళ్ళు గురువుకి శని భగవానుడికి ఎందుకంటే అవి కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నాయి కాబట్టి అనుకూలంగా ఉండడం కోసం వారి యొక్క కటాక్షము ఈ సంవత్సరం అంతా మీకు కావాలి ఒక్కొక్క సంవత్సరం చాలా వాల్యుబుల్ అందులోను స్టూడెంట్స్కి మరీ మరీ చెప్తున్నాను మీరు ఒక్కొక్క నిమిషాన్ని ఒక్క అదృష్ట సమయంగా ఒక బంగారు సమయంగా మీరు గడిపితేనే మీరు ఉన్నత స్థాయిలో వెళ్ళగలుగుతారు ఇతర వ్యాపకాలు పెట్టుకుని చదువుని కెరియర్ని తల్లిదండ్రులు మీ మీద వెచ్చించే ధనాన్ని మీరు సమయాన్ని కూడా మీరు ఎంతో సమయాన్ని వెచ్చిస్తున్నారు మళ్ళా ఏదైతే తిరిగి రానిదో అది ఒక్కటి కాలము సమయము ఈ విషయంలో ప్రతి విద్యార్థి జాగ్రత్తలు తీసుకుని మరీ మరీ చెప్తున్నాను ఈ సంవత్సరం గత సంవత్సరంలో చేసినటువంటి పొరపాట్లను తిరిగి చెయ్యకుండా మీ గోల్స్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి గురువుకి శని భగవానుడికి సాధ్యమైనంత వరకు ఈ మా ఈ సంవత్సరంలో ప్రారంభించుకున్నట్టయితే పూజ కానీ ఏదైనా లేదా అంటే దానం కానీ లేదు అంటే కనుక స్తోత్ర పారాయణ అది కూడా మీకు దానాలు పూజలు అంటే మీకు సమయం ఉండదు కాబట్టి చిన్న చిన్న మంత్రాలు ఇస్తాను దాన్ని మీరు చదువుకోండి అది కూడా కాదు అని అనుకుంటే నామస్మరణ చేసుకున్నా జస్ట్ తలుచుకున్నా మీకు మంచి జరిగే అవకాశాలు కనబడుతుంది మీరు భయపడాల్సింది బాధపడాల్సింది లేదు మీ కాన్సన్ట్రేషను మీ గోల్స్ మీద పెట్టండి తర్వాత ఐటీ సైన్స్ రీసెర్చ్ ఈ విద్యార్థులకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి అంటే దాన్ని అంటే మంచి ఆపర్చునిటీస్ మీకు వస్తాయి విదేశాల్లో వెళ్ళడం కానీ లేదా మీరు వేరే స్థానంలో ఉండి చదువుకోవాలన్నా ఏవో మీ గోల్స్ మీకు ఉంటాయి కదా అలాంటి వాటికి సంబంధించి మీకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి ఆ అవకాశాలని మీరు అందుకోవడంతో పాటు దానిలో ఉండే డౌట్స్ను కూడా మీరు మీ గురువుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి ఇది విద్యార్థుల కోసం మరి ఉద్యోగస్తుల కోసం చూసినట్టయితే కనుక ఆ ప్రభుత్వ ఉద్యోగులుకి ప్రమోషన్స్ రావడము కొత్త కొత్త రెస్పాన్సిబిలిటీస్ కూడా మీ మీద పడతాయి ఈ సమయంలో ప్రైవేట్ రంగంలో చూసినట్టయితే కనుక ప్రాజెక్ట్స్ కి మీకు డెడ్ లైన్ అనేది ఇస్తారు టార్గెట్స్ అనేది ఇస్తారు చాలా కఠినంగా ఉండబోతున్నాయి మీ మీద కత్తి లాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చే అవకాశం కనబడుతోంది ఈ మేషరాశిల వారికి ఇరవై ఐదులో మీరు హాయిగా జాలీగా చేసి ఉంటారు ఉద్యోగాలు ఏదో అంటే ఎవర్లే నేనింతే అన్నట్టుగా మీరు ముందుకు వెళ్ళి ఉండి ఉండాలి అందరూ కాదు కొంతమంది అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఒక గేటు పడే అవకాశం కనబడుతోంది చాలా జాగ్రత్తగా మీరు మసులుకునే ప్రయత్నం చేసుకోండి న్యూ కాంటాక్ట్స్ అండ్ రికగ్నేషన్ ఆపర్చునిటీస్ కూడా మీకు వస్తాయి అంటే కొత్త కొత్త కాంట్రాక్ట్స్ రావడము మీ సేవలు ఎవరైతే బాగా డెడికేటెడ్గా చేస్తున్నారో వాళ్ళ సేవలకు గుర్తించి ప్రమోషన్స్ రావడం కానీ ప్యాకేజీ పెరగడం కానీ మీరు అనుకున్న స్థానానికి మీ పై అధికారులు పంపించడం కానీ ఇలా మంచి మంచి అవకాశాలు రావడము ఉద్యోగస్తులకి జరిగే అవకాశం ఉంది ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగస్తులకు అయితే ఐటీ రంగంలో చూసుకున్నట్టయితే మనకి ఈ మూడే కదా ప్రభుత్వము ప్రైవేటు ఐటీ రంగము ఈ ఐటీ రంగంలో చూసుకున్నట్టయితే ఉద్యోగస్తులకు స్కిల్ డెవలప్మెంటు సైట్ ఆపర్చునిటీస్ కి చాలా అవకాశాలు వస్తాయి అది ఐటీ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా అర్థం అవుతుంది ఈ టెక్నాలజీ వాళ్ళు జాగ్రత్తగా విని మీరు మీ యొక్క స్కిల్స్ ఏవైతే ఉంటాయో ఆ స్కిల్స్ ని డెవలప్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి అయితే ఆన్సైట్ ఆపర్చునిటీస్ కూడా వచ్చే అవకాశాలు ఈ ఇరవై ఆరులో కనబడుతున్నాయి ఐటీ రంగంలో ఉన్న వాళ్ళకి ఐటీ రంగంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాన్ని అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా మీరు మీ స్కిల్స్ ని ఎప్పటికప్పుడు ఎన్హాన్స్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి ఈ తర్వాత వ్యాపారస్తుల దగ్గరికి వచ్చినట్టయితే కనుక భాగస్వామి వ్యాపారాలు కొత్తగా ప్రారంభించే వ్యాపారాలు కొత్తగా పెట్టుబడులు పెట్టుకోవడానికి ఈ సమయం మీకు చాలా చక్కగా ఉండబోతోంది మంచి ఫలితాలు కూడా ఇస్తుంది అనమాట దానికి తగ్గట్టుగా ఆ వ్యాపారస్తులు చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి అంటే చిన్న టీ బడ్డీ వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల వరకు ఇవే ఫలితాలు ఉంటాయి కాబట్టి మీరు ఎట్లా చేస్తే బాగుంటుంది పెట్టుబడుల కోసం కానీ వ్యాపార విస్తరణ కోసం కానీ ఇలా మీ యొక్క ఐడియాలజీని డెవలప్మెంట్ చేసుకునేందుకు ఈ సమయం చాలా చక్కగా ఉండబోతోంది అయితే ఆన్లైన్ ట్రేడింగ్ తర్వాత ట్రేడింగ్ బిజినెస్ తర్వాత కన్సల్టెన్సీ రియల్ ఎస్టేట్ రంగాలు ఈ నాలుగు రంగాల్లోనూ విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది ఆ వ్యాపారస్తులు కానీ ఆ బిజినెస్ చేసే వాళ్ళు కానీ మీరు ఏదైతే చేద్దామనుకుంటున్నారో ఎట్లా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారో దాని మీద కాన్సన్ట్రేట్ చేసుకోండి తర్వాత అధిక రిస్క్ పెట్టుబడులు జాగ్రత్త అంటే ఒకేసారి క్రోర్స్ ఆఫ్ రూపీస్ లో ఒకే చోట పెట్టుబడులు పెట్టడం అనేది కొంత రిస్క్ తో కూడినటువంటి ఆ ఇబ్బంది కాబట్టి అయితే ఈ రిస్క్ మనకి ఎంత శాతం ఉంటుంది చూడాలి అంటే కనుక మన దేశ ఆర్థిక విధానం కనుక చూసుకున్నట్టయితే అది వేరే అంశము ఆ అంశము ప్రతి ఒక్కళ్ళకి మన వ్యక్తిగతంగా కూడా రిలేషన్ ఉంటుంది కాబట్టి అది నేను తర్వాత అంశంలో తెలియపరుస్తాను ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఎక్కువ శాతంలో పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్నప్పుడు కొంత రిస్క్ వేరు చేయడానికైనా ఉడంబడాలి లేదు నాకు రిస్క్ ఇష్టం లేదు నేను మంచిగానే ఉండాలి మంచి ఇది రిజల్ట్ రావాలి అని అనుకుంటే కనుక కొంత జాగ్రత్తలు తీసుకుని అప్పుడు పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి తర్వాత వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆ పంటలకు వర్షపాతము చక్కగా మోడరేట్ గా ఉంటుంది మంచిగానే ఆ సమయానుకూలంగా వర్షాలు పడే అవకాశం కనబడుతోంది పశు పోషణ చేసేవాళ్ళు న్యూ టెక్నిక్స్ ని అంటే కొత్త కొత్త వ్యాప అంటే వ్యవసాయ పని పనిముట్లను కానీ వ్యవసాయ విధానాలు కానీ మీరు అలవాటు చేసుకున్నట్టయితే కనుక విశేషమైన లాభాలు రైతులకు వచ్చే అవకాశం కనబడుతోంది ప్రతి ఒక్క రైతు మీకు తెలియకపోతే తెలుసుకుని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేసుకోండి తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక ప్రజల మద్దతు మీకు ఫుల్ సపోర్ట్ ప్రజలు ఇస్తారు చక్కగా మంచిగా రాజ చేసుకున్నట్టయితే కనుక ప్రజల సపోర్టు మీకు ఉంటుంది దీంతో పాటు మీ పై అధికారులు కూడా సహాయ సహకారాలు మీకు సపోర్ట్లు ఇచ్చే అవకాశం కనబడుతోంది అయితే కొన్ని స్మాల్ కాన్ఫ్లిక్ట్స్ వచ్చే అవకాశం ఉంది అంటే చిన్న చిన్న సమస్యలు గాని ఆ గొడవలు గాని వచ్చే అవకాశం కనబడుతోంది అది ఏంటంటే అపోజిషన్ వాళ్ళు మిమ్మల్ని క్రిటిసైజ్ చేసేటట్టుగా మీకు ఎదురయ్యేవి అంశాలు చాలా ఎక్కువ కనబడతాయి ఈ ఇరవై ఆరులో మేషరాశిలో ఉన్న రాజకీయ నాయకులకు ఈ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు మా ముందుకెళ్లే ప్రయత్నం చేసుకోండి తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో ఆహ్లాదమైన పరిస్థితులు ఏర్పడతాయి గతంలో ఉన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోతాయి అయితే దాంపత్యంలో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశాలు కూడా కొద్దిగా కనబడుతున్నాయి జాగ్రత్త చూసుకోండి చిల్డ్రన్ యొక్క ఎడ్యుకేషన్ లో కొంత ఇంప్రూవ్మెంట్ ధోరణి అనేది కల్పించే అవకాశం ఉంది ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అయితే ఆరోగ్యపరంగా పరంగా చూసినట్టయితే కనుక మనం ఇరవై ఐదులో ఇష్టానుసారంగా కడుపుకి అన్ని వేసేసి ఉంటాము చెత్త చెదారము వర్షాకాలంలో ఆ స్ట్రీట్ ఫుడ్లు ఆ ఫుడ్లు జంగ్ ఫుడ్లు అన్ని ఫుడ్లు తీసుకెళ్లి మన కడుపులో వేసేసాం కాబట్టి అది ఏమవుతోంది ఆ ఇంపాక్ట్ మీకు ఈ సంవత్సరంలో లాంగ్ టర్మ్ లో అనారోగ్యము చాలా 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 విపరీతంగా గోచరిస్తోంది ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి తర్వాత తలకు సంబంధించి కొద్దిగా స్ట్రెస్కి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది తర్వాత రెగ్యులర్ ఎక్సర్సైజెస్ చేసుకోవడం కానీ మెడిటేషన్ చేసుకోవడం కానీ దేవాలయాలు దర్శించడం కానీ బ్యాలెన్స్డ్ డైట్ ముఖ్యంగా బయట జంక్ ఫుడ్లు మానేసి ఇంటి పదార్థాలు తిన్నట్టయితే మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది లేదు అంటే మీ ఆరోగ్యం బండివాడి చేతిలో ఉంటుంది ఈ విషయం గమనించుకోండి అయితే ఓవరాల్ గా పరిహారాలు ఎలా అంటే కనుక శని దేవుడికి ఆరాధన చేసుకోవడము ఆలయ దర్శనం చేసుకోవడము ఓం శని శనిశ్వరాయన్ మహ అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకోవడము తర్వాత పేదలకు నువ్వులు బంగారము వస్త్రము దానం చేయండి నువ్వులంటే ఇచ్చేస్తారు బంగారం అనేసరికి చేయనకలాగుతుంది బట్టలు అనేసరికి చేయనకలాగుతుంది కాబట్టి పీనాస్తనం పడకండి ఎంత ఇచ్చుకుంటే అంత మన కర్మను తుడుచుకున్నట్టు అవుతుంది కాబట్టి ఇంతైనా సరే దానంగా ఇవ్వండి అది దానం అనేది అలవాటు చేసుకోండి ముఖ్యంగా అయితే గురువారం రోజు ఎల్లో కలరు అనగా పసుపు వస్త్రాలు ధరించుకుని వీరు ఏ ప్రయత్నం చేసుకున్నా చక్కగా అవకాశం ఉంటుంది తర్వాత పసుపుని పాటు పసుపు సంబంధించినటువంటి ధాన్యాలను దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో చక్కగా ఉండే అవకాశం కనబడుతోంది అయితే మరీ ముఖ్యంగా కొన్ని సెగ్మెంట్స్ వాళ్ళకి రంగాల వాళ్ళకి ఉద్యోగము వ్యాపారము విద్య కుటుంబము ఈ ఈ నాలుగు అంశాలలో మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి కానీ పెద్దగా చెప్పుకోదగినట్టుగా కనిపించటం లేదు పరిహారాలు పాటించుకుని సిస్టమాటిక్ పద్ధతిలో కనుక నడుచుకున్నట్టయితే మంచి జరిగే అవకాశాలు కనబడుతోంది శుభం భుయ